భువనగిరి పట్టణంలోని ఇరవై ఆరవ వార్డ్ బహర్పేటలో పదవ వార్డు హౌసింగ్ బోర్డులో పలు అభివృద్ధి పనులు మరియు ముప్పై సంవత్సరాలుగా అస్తవ్యస్తంగా ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు పోంతక్ ప్రమోద్ కుమార్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సందర్భంగా ఉట్టిగానే కేక్ కట్ చేసి ఏదో ఆడ బ్రెడ్ బిస్కెట్లు పంచితే పండ్లు పంచితే కాదు, ప్రజాసేవ చేయాలి, ఈ ప్రాంత అభివృద్ధి చేయాలి, అది మా నాయకుడు చెప్పేది. సో అట్లాంటి అంశం, అట్లాంటి కార్యక్రమం ఈరోజు హౌసింగ్ బోర్డ్, మరి అట్లే బహార్పేట్ ఇరవై ఆరో వార్డు, పది ఇరవై ఆరో వార్డు మా ఈరపాక నరసింహానికి సంబంధించింది, ప్రమోద్ కుమార్ గారికి సంబంధించిన రెండు వార్డులకు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకో చేస్తున్నాం. సరే, ఎప్పుడు కూడా ఇక్కడ చేస్తే పది లక్షలు, పదిహేను లక్షల రూపాయలు, ఇరవై లక్షలు పెట్టి చేస్తాం. ఈ రోజు దాదాపు కోటి ఇరవై లక్షలతోటి ఈ రెండు వార్డులలో అభివృద్ధి కార్యక్రమాన్ని మొదలు పెట్టాం. సో ఇది చాలా సంతోషం. ఓకే, సో ఈ హౌసింగ్ బోర్డ్ అంటే యాక్చువల్ గా మొదటి డెవలప్డ్ లేఅవుట్ అంటే ఈ ఇక్కడ భువనగిరిలో ఉన్నదంటే ఇది హౌసింగ్ బోర్డు. ఇక్కడ కూడా అందరూ చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, అంతా అంతా కూడా middle class and upper middle class crowd ఇక్కడ ఎక్కువ ఉంటారు, వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి సంబంధించిన ఈ హౌసింగ్ బోర్డులో నిన్న ఒక
అభివృద్ధి కార్యక్రమం మంజూరు చేయమని ఇస్తున్నాం.
ఇది మొత్తం మున్సిపాలిటీ కదా, అంత టోటల్ మున్సిపల్ అన్ని వార్డులకు సంబంధించినది దాదాపు నాలుగు కోట్ల చిల్లర, నాలుగు కోట్ల అరవై లక్షలు ఉన్నాయి, దాదాపు ఐదు కోట్లు అయితే. సో ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఓకే, సో అన్ని కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఈడ డ్రైనేజ్ చేయగానే ఎట్లున్న రోడ్లు అయితే ఖరాబ్ అవుతాయి, అయితే కదా రోడ్లు ఖరాబ్ కాగానే ఎప్పుడు వేసిండ్రు సిమెంట్ రోడ్లు? ఎన్నేళ్ళు అయింది? పదేళ్ళు అయిందా? రెండున్నర రెండున్నర అది అది చేసినాం. ఇరవై లక్షల మెయింటెనెన్స్ భాగంగా రోడ్లు, శ్మశాన వాటిక కూడా పదమూడు లక్షల తోటి కూడా పూర్తయింది. అది కూడా ఆ రోజు ఇనాగ్రేషన్ చేసినాం అది. సో ఆ విధంగా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు కోటిన్నర అవుతుందా ఇవన్నీ కలిస్తే? దాదాపు కోటిన్నర తోటి హౌసింగ్ బోర్డులో గత పది రోజులలోనే అనుకుంటా, గత పది పదిహేను రోజులలో అంతకుముందు కొన్ని చేసినాం శ్మశాన వాటిక, మరి ఈ రోజు కోటి ఇరవై దాదాపు కోటిన్నర ఈ హౌసింగ్ బోర్డు మరి బహార్పేట ఏరియాలో పెట్టినాం. కాబట్టి ఇది చాలా సంతోషకరమైన విషయం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.